Good morning friends, welcome to our channel. అసలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అయితేనండి మనకి ఈరోజు అద్భుతమైన జాబ్ అప్డేట్ వచ్చిందండి. దీనిలో భాగంగా ప్రతీ నెల సుమారుగా నలభై ఒక్క వేల చిల్లర, అంటే నలభై రెండు వేల నుంచి అరవై రెండు వేల వరకు పొందుకునే అవకాశం ఉందండి. బట్ ఇవన్నీ కాంట్రాక్ట్ ఉద్యోగాలు, పర్మనెంట్ అంటే చెప్పలేమండి. బట్ పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా చెప్పలేం. సో కంటిన్యూగా ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ కాంట్రాక్ట్ బేస్ మీద అయితే భర్తీ చేయనున్నారండి. ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగం చేయాలనుకుంటున్నారో సో వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అనే చెప్పాలండి. సో ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి రిలీజ్ చేశారండి. సో ఇంతకీ ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయింది, దీనికి ఎలా అప్లై చేయాలి, ఆఫ్లైన్ ఆన్లైన్ ఫీ ఎంత, సో దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, జాబ్ రోల్ ఎలా ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి అనేది పూర్తి అప్డేటు ఒకే ఒక్క రెండు నిమిషాల్లో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అందరికీ ఒక వీడియో షేర్ చేయండి. ఇంకా డైరెక్ట్గా ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా మీరు ఉద్యోగానికి అప్లై చేయవలసినటువంటి అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ మీద ఇందులో రెండు రకాల ఉద్యోగాలు అయితే రిలీజ్ చేశారు కదండి. ఆ రెండు రకాల ఉద్యోగాల్లో మీరు ఏ ఉద్యోగానికి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ ఉద్యోగం నేము, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ personals, professionals, experience, educational details ప్రతిదీ రాయవలసి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మీరు రాసిన తరువాత దీనితో పాటు స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ ఫామ్ మీద కూడా సైన్ చేసి సో ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ లేటెస్ట్ రెజ్యూమ్, అదేవిధంగా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ జిరాక్స్, అదేవిధంగా ప్రతిదాని యొక్క మార్క్స్ లిస్ట్ ఉంటుంది కదా, ఆ marks list xerox, caste certificate xerox, ఒకవేళ మీరు ఏదైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే సో దాని యొక్క జిరాక్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే దాని యొక్క జిరాక్స్, ఆధార్ కార్డు, ఇంకా మీ దగ్గర ఎక్స్ట్రా యాక్టివిటీస్ సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ కానీ లేదా సర్టిఫికేట్స్ ఏమన్నా ప్రతిదీ జిరాక్స్ దీనికి సెల్ఫ్ అటాచ్ చేసి మనం సబ్మిట్ చేయాలండి. మొట్టమొదటిగా ఈ నోటిఫికేషన్ అనేది మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అయితే అఫీషియల్గా రిలీజ్ అయింది. దీనికి అప్లై చేసేటప్పుడు అంటే ఆఫ్లైన్లో అప్లై చేసి ఎటువంటి ఫీ కూడా పే చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆఫ్లైన్లో అప్లై చేస్తే సరిపోతుంది. With resume and certificate and ఎక్స్పీరియన్స్తో సహా అయితే అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుందండి. మరి డైరెక్ట్గా స్క్రీన్ మీద చూసినట్లయితేనండి, Office of the Executive Officer, Tirumala Tirupati Devasthanam, Tirupati నుంచి అయితే ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా రిలీజ్ అయింది. అది కూడా పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు అయితే అనౌన్స్మెంట్ చేశారు. బట్ అప్లై చేసుకుంటే లాస్ట్ డేటు పది ఏడు రెండు వేల ఇరవై ఐదు అండి. సో మరి ఎవరైతే ఈ ఉద్యోగానికి అప్లై చేయాలనుకుంటున్నారో స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా అప్లికేషన్ ఫర్ the post అని చెప్పేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో అనుకోండి, ఆ పోస్ట్ నేమ్ రాసి the Assistant Executive Officer C O C, Centralised Outsourcing Cell, T T D Administrative Building, K T Road, Tirupati, Andhra Pradesh. So ఇక్కడికైతే మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ మీరు సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అనుకున్న సమయానికన్నా అప్లికేషన్స్ అనేవి లేట్గా వెళ్ళినా, మీరు లేట్గా ఇచ్చినా, ఏమాత్రం ఏదో రీజన్ వల్ల డిలే అయినా కానీ మీ అప్లికేషన్స్ అనేవి తీసుకోబడవండి. ఇక్కడ ఖచ్చితంగా మెన్షన్ చేశారు. సో ఆన్ టైంలో మాత్రమే మీ అప్లికేషన్ అనేది వెళ్ళాలండి. సో దీనిలో భాగంగా ఏంటంటేనండి, ఫుడ్ సేఫ్టీలో భాగంగా సో ప్రతిరోజు సుమారుగా లక్ష యాభై వేల మందికి అయితే సో బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లేదంటే మధ్యాహ్నం భోజనం అవ్వచ్చు, లడ్డూ పరంగా అవ్వచ్చు, ఏదైనా సరే సో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అయితే లక్ష యాభై మందికి అయితే ఫుడ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదే ఏదైనా ఫెస్టివ్ సీజన్స్ అయినా లేదా సాటర్డేస్ అయినా అలాంటి రోజుల్లో సుమారుగా మూడు లక్షల దాకా అయితే భోజనంకి అయితే జరుగుతుందండి. సో ఇలాంటి సమయాల్లో అంతమందికి భోజనం వెళ్ళేటప్పుడు సో అక్కడ ఉన్నటువంటి ఫుడ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, సో సరైన సమపాలలో వెళ్తుందా లేదా, అంటే ఇంతమందికి భోజనం పెట్టేటప్పుడు ఇంత రైసు లేదా ఇంత పప్పు, సో ఇంత ఐటమ్స్ వెళ్ళాలి, లేదంటే ఇంత బెల్లం ఇలాంటివి వెళ్ళాలని రూల్ ఉంటుంది కదండి, అలా కరెక్ట్గా వెళ్తుందా లేదా, కరెక్ట్గా హైజీనిక్గా చేస్తున్నారా లేదా అనేది పూర్తి అప్డేట్ ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెక్ చేయవలసి అయితే ఉంటుంది. వాళ్ళు చెక్ చేసి వాళ్ళు ఓకే అన్న తర్వాత అయితేనే ముందుకైతే వెళ్తుందండి. సో వీళ్ళ జాబ్ రోల్ వచ్చేపాటికి ఫుడ్ సేఫ్టీ కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకోవడం అనమాట. బట్ గుర్తుపెట్టుకుని నేను ముందే చెప్తున్నాను, ఇవి గవర్నమెంట్ ఉద్యోగాలు కాదండి, కాంట్రాక్ట్ ఉద్యోగాలు. మరి దీనిలో భాగంగా మనకి మొత్తం రెండు రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నారు. Senior food safety officer, food safety officer. So food safety officer కాబట్టి మనం జూనియర్ అని పిలుచుకుందామండి. మరి సీనియర్ జూనియర్ రెండు కూడా వచ్చేసరికి అండి కాంట్రాక్ట్ బేస్ మీద స్టార్టింగ్ టూ ఇయర్స్కి అయితే తీసుకుంటున్నారు. మిగతాది అనేది మన పర్ఫార్మెన్స్ బేస్ మీద అయితే ఉంటుందండి. నెక్స్ట్ కంటిన్యూషన్ చేస్తారు, బట్ మన పర్ఫార్మెన్స్ మీద అయితే అదే ఆధారపడి ఉంటుంది. సీనియర్ వాళ్ళకైతే అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయల శాలరీ అయితే ఉన్నారు. జూనియర్ వాళ్ళకి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే ఉన్నారు. నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందన్నారు. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, అలాగే ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే పది సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. సో అదేవిధంగా దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేవాటికి bachelor degree in food technology, dairy technology, biotechnology, oil technology, agriculture science, veterinary science, biochemistry, microbiology, master degree in chemistry, degree in medicine. So ఇందులో మీరు ఏ ఒక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసినా, ఏ ఒక్క డిగ్రీ కంప్లీట్ చేసినా మీరు ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. సో అదేవిధంగా సీనియర్ వాళ్ళకి వచ్చేపాటికండి టూ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. జూనియర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఫుడ్ సేఫ్టీ దానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదండి, డైరెక్ట్గా మీరు అప్లై చేయవచ్చు. అదేవిధంగా మీరు ఉండవలసిన ప్లేస్ విషయానికి వచ్చేపాటికి తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే మీ జాబ్ లొకేషన్ అయితే ఉంటుందండి. సో ప్రశాంతంగా దేవుని సన్నిధిలో ఒక మంచి ఉద్యోగం అంటే లైఫ్ సెట్ ఉద్యోగం చేసుకోవాలంటే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో ఇది ఒక మంచి అవకాశం చెప్పాలండి. సో దీనికి సంబంధించినటువంటి Official website కానీ నోటిఫికేషన్ link కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దయచేసి మీరు ఆ నోటిఫికేషన్ కూడా చదవండి. చదివిన తర్వాత ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రం అప్లై చేయండి. ఎందుకంటే నేను ఏదైనా ఒక పాయింట్ మిస్ అయినా కానీ మీరు చదివినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. సో వీలైనంత వరకు మా పూర్తి అప్డేట్ ఇవ్వడానికే చూస్తామండి. సో అదే విధముగా ఈ వీడియో చూస్తూ చూస్తూ ఒక లైక్ చేసి ఇంకో పది మందికి అయితే వీడియో అయితే షేర్ చేయండి అండి. సో ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి, ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతామండి, కొంచెం లేట్ అయినా కానీ.
సో ఆన్ the టైంలో మీరు అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయడానికి అయితే చూడండి అండి. సో ఈ భవిష్యత్తులో పర్మనెంట్ అయ్యే అవకాశం లేదండి, బట్ కంటిన్యూగా ఉండే అవకాశం అయితే ఉంది. సో అంతా మన బిహేవియర్ మీద అయితే ఆధారపడి అయితే ఉంటుందండి. సో ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.